నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
ఏపీలో ఎన్నికల రాజకీయం అనూహ్య మలుపులు తిరుగుతోంది. టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటన తుది దశకు చేరింది. పవన్ కళ్యాణ్ pithapuram నుంచి పోటీ చేయబోతున్నట్టు ప్రకటించడంతో పిఠాపురంలో టీడీపీ శ్రేణులు నిరసనలకు దిగారు. దీంతో చంద్రబాబు అలర్ట్ అయ్యి తన వద్దకు రావాల్సిందిగా వర్మకు సూచించారు. ఇటు వైసీపీ అక్కడి పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోంది. ప్రస్తుత పరిస్థితిని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తోంది. వర్మను ఆకర్షించే విధంగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. pithapuram నుంచి ఇప్పటికే వైసీపీ ఎంపీ గీతను బరిలోకి దించింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగనుండటంతో గెలుపును వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే గోదావరి జిల్లాల ఇన్ఛార్జిగా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి ప్రత్యేకంగా పిఠాపురంపైనే ఫోకస్ చేశారు. పవన్ పోటీ చేస్తే ఎలాంటి సమీకరణాలు చోటు చేసుకుంటాయనే అంశంపైన నియోజకవర్గ నేతలతో సమీక్ష చేశారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ సేవలను ఇక్కడ ఏ విధంగా ఉపయోగించుకోవాలనే దానిపైన ఒక అంచనాకు వచ్చారు. స్థానికంగా సామాజిక సమీకరణాలు, గ్రామాల వారీగా ఎలక్షనింగ్ పైన నేతలతో చర్చలు చేస్తున్నారు. pithapuram నియోజకవర్గాల్లో మొత్తం ఓటర్లలో కాపు సామాజిక వర్గం సుమారుగా 30% వరకు ఉండగా వర్మ నిర్ణయం ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ కానుంది. వర్మను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని మద్దతుదారులు కోరుతున్నారు. 2014లోనూ ఇదే తరహా కూటమి పోటీ చేసిన సమయంలో వర్మకు సీటు దక్కలేదు. దీంతో స్వతంత్రంగా పోటీ చేసిన వర్మ విజయం సాధించారు. ఇప్పుడు అదే రిపీట్ చేద్దామని వర్మ మద్దతుదారులు ఒత్తిడి చేస్తున్నారు. కాగా పవన్ పోటీ చేస్తుండటంతో సహకరించాలని చంద్రబాబు కోరే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో వర్మ ఈ ఎన్నికల్లో పవన్ కు మద్దతిస్తారా, స్వతంత్రంగా బరిలోకి దిగుతారా అనేది ఉత్కంఠ పెంచుతోంది. ముద్రగడ చేరిక తర్వాత వైసీపీ కొన్ని నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉందని విశ్లేషకులు అంటున్నారు.